హాయ్ అండి, నమస్తే. నేను స్వర్ణ. బిర్యానీలోకైనా వైట్ రైస్లోకైనా గోంగూర కర్రీ ఇలా చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. నేను 4 కట్టలు గోంగూర తీసుకుని 2-3 సార్లు శుభ్రంగా కడిగేసుకోవాలండి. ఇప్పుడు ప్యాన్లో పెట్టి మూత వేసి ఒక 2-3 నిమిషాలు స్టవ్ మీడియంలో పెట్టుకుని ఉడికించుకోవాలండి. చూడండి, 2-3 నిమిషాల తర్వాత గోంగూర అంతా చక్కగా మగ్గిపోయింది. ఇలా ఒకసారి కలిపేసేసుకుని ఇప్పుడు ఇందులో కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ, 4 పచ్చిమిర్చి వేసుకోవాలి. పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ వేస్తే బాగుంటుందండి. ఇలా అంతా ఒకసారి కలుపుకుని కొంచెం నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడు నీళ్లు పోసి ఒక 2-3 నిమిషాలు మళ్ళీ మూత వేసుకోవాలండి. చూడండి, ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక చిన్న టమాటా వేసుకోవాలి. గోంగూర పుల్లగా ఉంటుంది కదా, టమాటా ఎందుకు వేస్తున్నారు అనకండి, టమాటా వేయండి, బాగుంటుంది. చిన్న స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. కల్లుప్పు వేస్తున్నాను నేను. ఒక 2 స్పూన్లు కారం వేయాలండి. కారం వేసి అంతా ఒకసారి బాగా కలిపేసుకుని ఇప్పుడు ఇందులో ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి, చాలా బాగుంటుంది. నేను 2-3 రకాలుగా గోంగూర కర్రీ చేస్తూ ఉంటానండి. ఒక్కొక్కసారి ఈ గోంగూరలోనే ఆయిల్ వేసేసి మెదిపి వదిలేస్తాను, అలా అయినా బాగానే ఉంటుంది. చూడండి, ఇలా నీళ్ళంతా ఇంకిపోయిన తర్వాత ఈ గోంగూరని ఇప్పుడు మెత్తగా మెదుపుకోవాలి. ఇలా మెదుపుకున్న గోంగూరలో పోపు వేసుకోవాలండి. పోపు కాస్త ఆయిల్ ఎక్కువే పడుతుంది గోంగూరకి. ఫస్ట్ పచ్చనపప్పు వేసుకోవాలి. పచ్చనపప్పు లైట్గా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక చిన్న స్పూను ఆవాలు, ఒక చిన్న స్పూను జీలకర్ర వేసి పోపు బాగా వేయించాలండి. ఇలా వేగిన దాంట్లో 4 ఎండుమిర్చి, ఒక రెమ్మ కరివేపాకు వేసుకుని వేయించుకోవాలి. ఈ గోంగూర కర్రీ 2-3 రోజులైనా కానీ పాడవదండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇలా పోపు వేగిన తర్వాత గోంగూరలో వేసేసుకోవటమేనండి, చాలా చాలా బాగుంటుంది. బిర్యానీలోకైనా వైట్ రైస్లోకైనా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు కూడా నచ్చింది కదూ, అయితే మిస్ చేయకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.